శ్రీ సుందరమ్మ తల్లి ఆశీస్సులతో ముప్పారి వెంకట్రాముడు గారు, మాచాపురం గ్రామం, దేవరకొండ మండలం, కర్నూలు జిల్లా. 11వ జత సిద్ధంగా రావాలి.
మైకులు బాగా పెట్టాను.
తదుపరి జత వారు దయచేసి సిద్ధంగా ఉండాల్సిందిగా కోరుతున్నాం.
హైలైట్ ఉన్నాయి. నీవేనా వేరే వాళ్ళు? మీవేనా వేరే వాళ్ళు?
వృషభ యజమానులు. పూర్తి చేసుకుని 300 అడుగుల దూరాన్ని 35 సెకండ్లు పూర్తి చేసుకుని మూడవ స్థానానికి మొదటి రౌండ్లో 3 సెకండ్లు వెనుకబడి ఉన్నారు.
అయిపోయా.
అయిపోయా, రెండో రౌండ్కి అయిపోయా. లే కొడక, లేగా లే పోలే కొడక, సాయిపోయా. నీ అమ్మందంగా 10,000 బాడీ కొడతా కొడక.
తదుపరి జత వారు అన్నగారు దయచేసి అడ్వాన్స్ ఉండాలి అన్నగారు. రెండవ రౌండ్ పూర్తి చేసుకుని 600 అడుగుల దూరాన్ని 1 నిమిషం 5 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి రెండవ రౌండ్లో 5 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు.
వచ్చి సాని
ఇదే.
అన్న సపరేట్ ఛానల్ అది ఇదేనా?
ఇదే నాను ఆ మంచి యాంగ్ ఆ మంచి డ్రోను వీడియో మొత్తం ఒకే ప్యాకేజీ అంతా.
ప్యాకేజ్ శివ మీకు కూలీ
మేనేజ్మెంట్
మేనేజ్మెంట్ మొత్తం శివ.
మేనేజ్మెంట్ శివ.
ఏ అట్లా వేసిపోతే మీరు మమ్మల్ని ఏమండి? నేను ఆశించుకొని ముగ్గురున్నాము మాకు నడిచే
బాటిల్ ఉంది కదా మన
ఉండదు.
రెండవ రౌండ్ పూర్తి చేసుకుని మూడవ రౌండ్ పూర్తి
ట్యాంకర్
ఆడని చేసుకున్నా అదే యాభై తీసుకొని ప్యాకేజ్.
చేసుకుని 900 అడుగుల దూరాన్ని 2 నిమిషాలలో పూర్తి చేసుకుని మూడవ స్థానానికి మూడవ రౌండ్లో 2 సెకండ్లు మాత్రమే ముందంజలో కొనసాగుతున్నారు. మూడవ స్థానానికి మూడవ రౌండ్లో కేవలం 2 సెకండ్లు మాత్రమే ముందంజలో కొనసాగుతున్నారు. ముప్పారి వెంకట్రాముడు గారు, మాచాపురం గారు,
వేయాల వేయాల వేయాలమ్మా.
కర్నూలు జిల్లా.
ఈ మంచి ఆడాడప్ప.
తీసుకొని కొడుతున్నా.
వద్దొక్కడ.
పూర్తి చేసుకుని 1200 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 50 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి నాలుగవ రౌండ్లో
ఇది అసలు
మొదటి స్థానానికి 4వ రౌండ్ లో కేవలం 10 సెకండ్లు మాత్రమే వెనుకబడి ఉన్నారు సురేంద్ర గారు. కేవలం 10 సెకండ్లు, 10 సెకండ్ల వ్యత్యాసంతో కొనసాగుతున్న సురేంద్ర గారి. తదుపరి జత హెవీ కాంపిటీషన్ జతలు రాబోతున్నాయి. అన్నగారు అడ్వాన్స్ గా ఉండాలి మీరు.
ఏడాడప్ప మంచి దీన్ని మంచి
మన సైడ్ ఉన్నాడు ఇట్లా.
ఏ కొద్ది మాకు కిందికని మామ గాలి ఆడదు.
అరిగారు అబ్బాయి అని వస్తాడు.
ఆడ కుర్చీ మీద కూర్చున్నాడు మంచిగానే.
5వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1500 అడుగుల దూరాన్ని ఉప్పల్ వెంకటరాముడు గారి ఎడ్ల జత 3 నిమిషముల 40 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 5వ రౌండ్ లో 15 సెకండ్లు వెనకబడి రెండవ స్థానానికి 5వ రౌండ్ లో 22 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు. ఆహా! అరే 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 అరే
ఏం అట్లే మా మేరకు వచ్చినేమో.
Thank you DJ.
అట్లే మా మేరకు వస్తారా మీరు?
తదుపరి జత వారు రావాలి మీరు. 6వ రౌండ్ పూర్తి చేసుకున్న అనగా 1800 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 35 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 6వ రౌండ్ లో 20 సెకండ్లు వెనకబడి రెండవ స్థానానికి 6వ రౌండ్ లో 30 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు. 30 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు. ఇంకొంచెం వేగం పెంచాలనుకున్నా సమయాన్ని ఇంకొంచెం వేగం పెంచాలా సురేంద్ర గారు? కేవలం 30 సెకండ్ల వేగంలో ముందా మీరు అన్నట్టున్నారు.
అవుతుందని దీనికి ఉన్నది దానికి ఇడిచారా?
బాబు రెండు చక్రాలు లైన్ టచ్ కావాలి. అల్లప్ప గారు,
నేను తీయలేను.
కమిటీ వారు గమనించాలి, రెండు చక్రాలు టచ్ కావాలి చూడండి.
ఏ కమిటీలు మాకు ఏమైనా కూల్ డ్రింక్ తెప్పిస్తారా తెప్పిరా? మరి అదే మైక్ నేను అడుగుతాం మేము, దానికి ఏమున్నది?
7వ రౌండ్ పూర్తి చేసుకున్న 2100 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 40 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 7వ రౌండ్ లో 30 సెకండ్లు వెనకబడి రెండవ స్థానానికి 7వ రౌండ్ లో 20 సెకండ్లు మాత్రమే ముందంజలో కొనసాగుతున్నారు. బాబు కమిటీ వారు గమనించాలి, రెండు చక్రాలు టచ్ కావాలి. ఆ చివర ఈ చివర.
వేగ పెంచాలి మిత్రమా, సెకండ్ల గణన లెక్కాచంలో కొనసాగుతున్న మహానుభావుల విధంగా సమయం లేదు, పోరాడితే పోయేదేమి లేదు మిత్రమా. పోలీసు సంఖ్యల తప్ప ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్న 2400 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 30 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఎనిమిదవ రౌండ్లో 25 సెకండ్లు వెనుకబడి రెండవ స్థానానికి ఎనిమిదవ రౌండ్లో 38 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు. రెండవ రౌండ్, తొమ్మిదవ రౌండ్.
హాయ్ చక్రి.
ఆఖరి మూడే మూడు నిమిషాలు. ఒక్కొక్కరిని కాదు సర్కార్. 100 మందిని ఒకేసారి రమ్మను.
గొడుగు పట్టుకో,
గొడుగు పట్టుకో అక్కటే.
డబ్బులు వేసినట్టు చూస్తున్నాం.
దగ్గర ఏంటి కానీ కనపడతా, అట్లా కనపడతా నీకు, అట్లా నీకు కనపడాలబ్బా.
తదుపరి జత దయచేసి రెడీగా ఉండాల్సిందిగా కోరుతున్నాము.
ఆ? కాదు, యా ఊరు పోయింది?
ఏ శివను.
నీళ్ళు తెచ్చాకి.
కమిటీలు కూల్ డ్రింక్ తేమనప్ప.
బాబు, రెండు జతలు టచ్ కావాలి. ఓకేనా? ఓకే. ఆహా.
కమిటీలు తెండి కదా.
తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్న 2700 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 40 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి తొమ్మిదవ రౌండ్లో 50 సెకండ్లు వెనుకబడి రెండవ స్థానానికి తొమ్మిదవ రౌండ్లో 18 సెకండ్లు ముందంజలో.
నువ్వు కనిపెట్టుకో ఇట్లా. నిలబడి ఈడే, నా పక్కన.
2 నిమిషాలు మాత్రమే.
నువ్వు కనిపెట్టుకో. ఆ? నువ్వు మడత పట్టుకో అట్లా.
ఇటన్నా దానికని ఇటన్నా మనము రొచ్చు.
నువ్వు యూట్యూబ్లో వస్తానా మాట్లాడతాను ఎక్కడ తప్పు నువ్వు.
వస్తుంది.
ఇంకా జోక్ కావాలంటే జోక్ చేయి, ఎట్లా పడితే అట్లా మాట్లాడదా అని చెప్తున్నాను.
మాటలు అట్లా వస్తాయి. మనం మాట్లాడే మాటలు.
యా మసీదుపురం మీవేనా?
మాచాపురం ఇక్కడేమో, కర్ణాటకలో మాచాపురం ఏమో కానీ.
యాకల్ మాచాపురం అదే. గీడ గీడున్నా.
కర్ణాటకలో మాచాపురం ఇది.
హలో.
టైం లేదు ఇంకా. అప్పుడు ఎద్దలు కానీ కొట్టలే. టైం లేదు. ఉంటేనే ఎద్దు కానీ నడిచేది మళ్ళీ.
ఏం కరెంట్ పోయిందిరా? దూరం ఇటు మరి, అట్లే పోమను.
గట్ల మనం. అల్లెండి దిద్ది అట్లే.
వెనక్కి జరపండి దాన్ని. నీళ్ళు లేవు ఇందులో. తీసింది ఏటో.
ఇప్పుడు బిరుతాడు.
అప్పుడు ఎగిరించిందే.
ఇప్పుడు చూడు బిరుతాడు.
హలో, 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 హలో. రెండవ జతగా 10వ జతగా శ్రీ సుంకులమ్మ తల్లి ఆశీస్సులతో ఉప్పరి వెంకటరాముడు గారు, మాచాపురం గ్రామం, దేవనకొండ మండలం, కర్నూలు జిల్లా వారి ఎడ్ల జత. వారికి కేటాయించిన 10 నిమిషముల సమయం పూర్తయ్యేసరికి 3447 అడుగుల 9 అంగుళాల దూరాన్ని లాగి ప్రస్తుతానికి ఆ జత రెండవ స్థానంలో కొనసాగుతున్నారు.
3447 అడుగుల 9 అంగుళాల దూరాన్ని లాగి
ఉప్పరి వెంకటరాముడు గారు ప్రస్తుతానికి రెండవ స్థానంలో.